Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఊహించని ఎదురు దెబ్బ తగిలింది. చంద్రబాబు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీలో ధర్నా చేయాలని నిర్ణయం తీసుకున్న జగన్మోహన్ రెడ్డికి అక్కడి పోలీసులు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఢిల్లీలో ఉన్న ఏపీ భవన్ జంతర్ మంతర్ దగ్గర తీవ్రమైన ఆంక్షలు విధించారు పోలీసులు. అంతేకాదు, ఏపీ భవన్ గేట్లు కూడా ఇప్పటికే అధికారులు మూసివేయటం జరిగింది. ఏపీలో జరుగుతున్న హత్యలు, వైసీపీ నేతలపై దాడుల నేపథ్యంలో దానికి నిరసనగా ఇవాళ వైసీపీ ధర్నాకు పిలుపునిచ్చింది. ఇందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైసీపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఢిల్లీకి వచ్చారు. ఇవాళ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఢిల్లీలోని జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ మేరకు ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ప్రకటన కూడా చేశారు. అయితే వైసీపీ నేతలందరూ ఢిల్లీకి చేరిన నేపథ్యంలో ఏపీ భవన్ దగ్గర ఆంక్షలు విధించారు పోలీసు అధికారులు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే వైసీపీ ప్రజాప్రతినిధులు ధర్నాలు చేయకుండా నిషేధాజ్ఞలు అమలు చేస్తున్నారు. జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసేందుకు సిద్ధమవుతున్న వైసీపీ పార్టీకి ఊహించని షాక్ ఇస్తూ అక్కడ ఆంక్షలు విధించారు పోలీసులు. దీంతో ఇవాళ వైసీపీ నేతలు ధర్నా చేస్తారా, ఒకవేళ చేస్తే అరెస్టులు చేయడం గ్యారంటీయా అని అందరూ చర్చించుకుంటున్నారు.